అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకునేటువంటి విషయం, చాలా మంచివాళ్ళు అని పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా పరిస్థితుల ప్రభావం వల్ల చెడ్డవారుగానే పేరు తెచ్చుకోవాల్సి వస్తుంది. వాళ్ళు స్త్రీలైనా సరే పురుషులైనా సరే అలాంటి పరిస్థితులు వాతావరణం వాళ్ళకి ఎదురవుతూ ఉంటాయి. ఈ విషయాన్ని మీతో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పుట్టుకతో ఎవరు చెడ్డవాళ్ళు కారు, ఎవరు మంచివాళ్ళు కారు అంటారు. సరే, పుట్టుకతో చెడ్డవాళ్ళు మంచివాళ్ళు కాకపోయినా కూడా కావలసి స్వయంకృతంగా చెడు అలవాట్లు నేర్చుకునే వాళ్ళు ఉంటారు. ఫ్రెండ్స్ వల్ల కానీ, లేక తల్లిదండ్రులకే ఉన్నటువంటి అలవాట్లు చూసి చూసి నేర్చుకోవడం కానీ, బంధువుల వల్ల కానీ, సరే ఏది ఏమైనా కొన్ని చెడు అలవాట్లు వస్తూ ఉంటాయి. మగపిల్లలైతే తండ్రి పొగ తాగుతున్నాడు, సిగరెట్లు బీడీ లాంటివి తాగుతున్నాడని వీళ్ళు కొంత ఊహ తెలిసి వయసు వచ్చినప్పటి నుంచి అది ఒక ఫ్యాషన్గా, ఒక అలవాటుగా ఫ్రెండ్స్ వల్ల నేర్చుకుంటారు. ఆడవాళ్ళకి మరి ఏ అలవాట్లు ఉండవా తల్లిదండ్రుల వల్ల? మగపిల్లలకైతేనే ఈ పొగ తాగడము, మద్యం సేవించడము, మరి ఆడపిల్లలతో అలా తిరగడము అనే అలవాట్లు ఉంటాయా? మరి పేరెంట్స్ని చూసి ఆడపిల్లలకి ఎటువంటి అలవాట్లు రావా అని మీకు అనిపిస్తుంది. ఈ పొగ తాగటం అనే అలవాటు అయితే ఆడపిల్లలకు రాదు. సరే, అది కల్చర్ మంది కాదు కాబట్టి రాదు. బాగా చదువుకుని విదేశాల్లో ఉండేవాళ్ళు స్మోక్ చేస్తారు అంటే అక్కడి వాతావరణం పరిస్థితిని బట్టి వాళ్ళు, నేను ఇక్కడి కల్చర్ గురించి మాట్లాడుతున్నాను. రెండవది మద్యం సేవించడం కూడా. తండ్రి తాగుతున్నాడని ఆడపిల్లలు తాగడం అనేది ఇంతవరకు వినలేదు. ఇది కూడా విదేశాల్లో ఉండేవాళ్ళు చేసేటువంటి అలవాటే. ఇక్కడున్న వాళ్ళకైతే తండ్రి తాగుబోతయ్యాడని కూతురు తాగుబోతు అవ్వడం అయితే ఇంతవరకు వినలేదు. బాగా చదువుకుని ఇక వేరే వేరే అలవాట్లకు బానిసలైనటువంటి ఆడవాళ్ళు మాత్రం అన్ని అలవాట్లు నేర్చుకుంటున్నారు. ఇక ఆడ మగ కలిసి చేసేటువంటి దీన్ని వ్యభిచారం అని కూడా ఒక పదంగా వాడవచ్చు. అయితే మగపిల్లల శాతం ఎక్కువగా ఉంటుంది ఈ విషయంలో. ఇప్పుడిప్పుడు ఆడవాళ్ళు కూడా పోటీ పడుతున్నారు, తప్పేమీ లేదు అనే ఉద్దేశంతో. కానీ ఈ వ్యభిచారం అనే పని ఆడవాళ్ళు చేసినా మగవాళ్ళు చేసినా తప్పు తప్పే, కాదని అనడానికి సమర్థించడానికి లేదు. అయితే బాగా సంస్కారవంతులైనటువంటి వాళ్ళు కూడా కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల, మాకు దూరపు బంధువులు ఉన్నారు. వాళ్ళ అమ్మాయికి మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. అసలు అమ్మాయి కూడా ఎంత బాగుంటుంది అంటే, అసలు నిజంగా చెప్పాలి అంటే చాలా అందంగా ఉంటుంది. నేను కూడా ఆ అమ్మాయిని చూశాను, ఎంత బాగుంటుందో చెప్పడానికి లేదు. చక్కటి ముఖ ముఖం, ముక్కు, ముఖం, రంగు అన్నీ బాగుంటాయి. ముఖ్యంగా అందరితో కలిసిపోయి చాలా చనువుగా ఉంటుంది. అంటే అతిగా అని కాదు, గర్వం అనేది లేకుండా మంచిగా మాట్లాడుతుంది. అయితే మాతో పాటే డిగ్రీ చేసింది ఆవిడ. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. అతను బాగా చదువుకున్నవాడే. కొన్నాళ్ళు చక్కగా కాపురం చేసుకున్నారు. స్నేహితుల వల్ల తాగటం అనే అలవాటు నేర్చుకున్నాడు. ఈమె ఎన్నోసార్లు చెప్పింది, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నేను ఉద్యోగం చేస్తున్నాను, ఇలా తాగుతూ ఉంటే మనకు అమర్యాదగా ఉంటుంది, సంఘంలో ఎవరు గౌరవించరు అని. కానీ అతను వినేవాడు కాదు. ఆ అలవాటు ఎంతవరకు వచ్చింది అంటే అసలు తెలియకుండానే అతనిలో అనారోగ్యం కూడా ప్రారంభమైంది. అప్పటికే ఆమెకు ఒక బాబు కూడా. ఇక ఆమె నా వల్ల కాదు మాన్పించడము అని ఊరుకుంది. అప్పుడప్పుడు ఎదిరించడం వల్ల దెబ్బలు కూడా కొట్టేవాడు. ఒకరోజు తండ్రితో చెప్పుకుంది, నాన్న నువ్వు వెనక ముందు చూడకుండా నన్ను ఇతనికిచ్చి పెళ్లి చేశావు, ఇలా తాగుడు బాగా నేర్చుకున్నాడు అని కాస్త తండ్రితో మాట్లాడింది. తండ్రి అన్నాడు, అమ్మ నేను నీకు ఇచ్చినప్పుడు తాగుబోతు కాడు, స్నేహితుల వల్ల నేర్చుకున్నాడు, సంసారం చక్కబెట్టుకోవాలి, నిదానంగా చెప్పుకోవాలి, అంతేకాని మనకు మధ్యలో జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఇది నా తల్లి వల్లే వచ్చింది, నా తండ్రి వల్లే వచ్చింది అంటే ఎలాగా, నువ్వే ఏదైనా మార్గం చూడు, నేను కూడా చెప్తానులే అని అల్లుణ్ణి ఒకటి రెండు సార్లు మందలించాడు. చదువుకున్న వాడివి, బా మంచి ఉద్యోగం చేస్తున్నావు, నీకు కొడుకు కూడా పుట్టాడు, మరి భార్యను కొడుకును చూసుకోవాలి, కానీ ఇలా తాగి స సమాజంలో నీ విలువ పోగొట్టుకుంటే ఏం బాగుంటుంది అని. అయితే గబుక్కున నోరు చారి ఒక మాట అన్నాడు తండ్రి. ఏమనంటే, తాగి తాగి ఏదైనా అనారోగ్యం కలిగి నువ్వు రేపు చనిపోతే అప్పుడు నా కూతురు, నా మనవడు వాళ్ళ బతికేమిటి, వాళ్ళని ఏం చేద్దాం అనుకుంటున్నావు ఇలా తాగి అని కోపం చేశాడు.
ఆ రోజు కూతురికి కొంచెం కోపం వచ్చింది. ఏమిటి నాన్న కోపం చేయమన్నాను కానీ ఇలాంటి పెద్ద మాటలు మాట్లాడేశావు, చనిపోతే ఎలా అంటావేంటి, అసలే వేళాపాళా లేకుండా ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అని కూడా పెద్దవాళ్ళు మీరే చెప్తారు. నీ నోటి మాట వల్ల ఏదైనా జరిగితే అనుకోకుండా నా బతికేం కాను అని ఆ రోజు కాస్త తండ్రిని కొంచెం గట్టిగానే అడిగింది కోపంగా. అలా అనకూడదని. ఎంత ప్రేమో చూసారా భర్త అంటే, మరి ఏమైనా అవుతుందని. ఆ భర్తకు మాత్రం ఏమాత్రం కూడా జాగ్రత్త లేకుండా అలా రోజు తాగడమే పనిగా పెట్టుకునేవాడు. చివరికి ఉద్యోగం కూడా పోయింది. అతనికి తాగి తాగి లోపల లంగ్స్ క్యాన్సర్ వచ్చింది. ఆ వ్యాధి రావడము, అది ప్రమాదకర స్థితిలో ఉన్నాడని తెలవడము అంతా కొద్ది రోజుల్లోనే సమయం పట్టింది. ఆ తర్వాత చనిపోయాడు. తెలిసింది, ఏదైనా వైద్యం చేయించుదాము అని అనుకునే లోపే అతని మరణం కూడా సంభవించింది. అప్పుడు ఆ అమ్మాయికి తండ్రి మీద కోపం వచ్చింది. తాగిన భర్త మీద కోపం రాలేదు, ఆ తండ్రి మీద కోపం వచ్చింది. ఏమనంటే, కోపం చేసి దారిలో పెట్టమని చెప్తే చస్తావేమో, రేపు తాగి తాగి చచ్చిపోతే నా బిడ్డ మనవడు ఏమైపోతాడని అన్నాడు. అసలు ఏ వేళలో అన్నాడో, ఎలాంటి నోటితో అన్నాడో అవి తగిలి అతను చనిపోయాడు అనే కోపంతో ఇక తండ్రితో మాట్లాడటం మానేసింది. తండ్రి ఎన్నిసార్లు బతిలాడి చెప్పాడు, అమ్మా నేను ఇలాంటి జరగాలని కోరుకోలేదు, అలా అంటేనన్నా దారిలోకి వస్తాడు, నా కొడుకు ఏమైపోతాడో అనే ప్రేమతో అయినా మాంతాడనే కోపంలో గబుక్కున నోరు జారి అలా అన్నానే కానీ అతను చనిపోవాలి అని నీకు ఇలాంటి పరిస్థితి రావాలని నేను ఎందుకు కోరుకుంటానమ్మా అని తండ్రి ఎంత చెప్పినా కూతురికి కోపం మాత్రం పోలేదు. పుట్టింటికి వెళ్ళడం అనేది మానేసింది. ఇక ఆమె ఉద్యోగంలో ఆమె ఉంది. కాలక్రమంలో ఆమె కొడుకు కూడా కాస్త పెద్దవాడయ్యాడు. అతడికి పర్వాలేదు, చదువు డిగ్రీ వరకు వచ్చాడు. నెమ్మదిగా అతనికి బాధ్యతలు నేర్పుతూనే ఆమెకున్నటువంటి అసంతృప్తి ఒకటి మనసులో మిగిలిపోయింది. ఎలా నేను నా భర్తతో సుఖపడింది లేదు, ఎక్కువ రోజులు కాపురం చేసింది లేదు, మరి నా పరిస్థితి ఏమిటి, నేను ఇలా ఎంతకాలం ఉండాలి, ఇంకొక రెండు సంవత్సరాలు అయిపోతే నా కొడుకు కూడా పెద్దవాడై పెళ్లి చేసుకుంటాడు, మరి నేను ఇలా ఒంటరిగా ఎన్నాళ్ళు ఉండాలి, అసలు ఈ జీవితం ఎప్పుడైపోతుంది, మహా అయితే నా వయసు ముప్పై కూడా సరిగ్గా చేరలేదు, నాకేమో పదహారేళ్లకే పెళ్లి చేశారు, అప్పుడే నా కొడుకు పదహారేళ్ల వాడైపోయాడు, మరి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలకే నేను ఇలా ఉన్నాను, ఇంకో నాలుగేళ్లకు ఐదేళ్లకు పెళ్లి చేసినా కానీ నా వల్ల కాని పని అని ఆలోచించుకుని ఆ పదహారేళ్ళు వచ్చిన కొడుకుని హాస్టల్లో పెట్టి చదివించడం మొదలుపెట్టింది. ఈలోగా ఆమెకి తెలియకుండానే ఒక వ్యక్తి పైన ఆమెకు మనసు కలిగింది. ఏది ఏమైనా సరే సమాజం ఏమనుకుంటుందో ఎవరేమనుకుంటారో అని ఆలోచిస్తే తాను జీవించలేదు. అందుకని అతనితో సంబంధ బాంధవ్యాలు కొనసాగించింది. ఇది తెలుసుకున్నటువంటి ఆమె పుట్టింటి వాళ్ళకి చాలా కోపం వచ్చింది. ఎంత నీచురాలు, భార్య చనిపోయినా భర్త మరొక స్త్రీతో తిరగటం అనేది విన్నాము, కానీ భర్త చనిపోయాడని మరొక మగవాడితో తిరుగుతుందా? వాడు చేసింది ఈమెకు అవమానం అనిపించింది. మరి ఈమె చేసిన పని పుట్టింటి వాళ్ళకు కూడా అవమానమే కదా. చీచి, ఇలాంటి అమ్మాయి మా కడుపున పుడుతుందని మేము అనుకోలేదు అని ఆ రోజుతో అసలు ఆ ఆ అమ్మాయి వాళ్లకు పుట్టిందన్న విషయాన్నే మర్చిపోయి పూర్తిగా అమ్మాయిని అసహించుకుని దూరంగా పెట్టేశారు. క్రమేపీ ఆ బాధతో తల్లి తండ్రి కాలగర్భంలో కలిసిపోయారు. ఈమె ఒకటే అనుకుంది, నా మంచి చెడు చూసి నా సంసారాన్ని చక్కచేయలేదు, కానీ నేను నా కోసం ఒక మార్గాన్ని ఎన్నుకున్నప్పుడు అందరికి కోపాలు వచ్చాయి. అవును, నేను మనిషిని కానా? నాకు మాత్రం కోరికలు ఉండవా? పదహారేళ్ళకి పెళ్లి చేశారు, ఇరవై ఏళ్ళకి కొడుకు పుట్టాడు, ఇరవై రెండేళ్లకి భర్త చనిపోయాడు. ఈ జీవితాన్ని ఇలాగే మోస్తూ బతకాలా నేను? ఇదేమైనా వెనకటి కాలమా? నేను ఉద్యోగం చేస్తున్నాను, తప్పేముంది అని తనని తాను సమర్థించుకుంది ఆమె. ఇక ఆమెతో పాటు ఉద్యోగం చేసేవాళ్ళు, ఆమెకు తెలిసిన వాళ్ళు, ఆమె తెలిసిన వాళ్ళు, ఆమెకు తెలిసిన వాళ్ళు, మిగతా బంధువర్గం అందరూ కూడా ఆమెను ఒక సమాజానికి ఒక చీడ పురుగులాని చూడడం మొదలుపెట్టారు. చీచి, ఏమాత్రం అభిమానం కానీ సిగ్గు ఎగ్గు లేదు ఈమెకి. ఎంత బాగా పెళ్లి చేసుకుందో చూడసలు. అంటే ఈమెకి ఇదే ముఖ్యమా, భర్త పోతే జీవించలేదా అని. ఇప్పుడు ఇంత చెప్పాను, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు అని మీరు ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
మనము ప్రతి విషయాన్ని తప్పు అని చెప్పలేము. కొంతమంది జీవితంలో ఒక చీకటి కోణం ఉంటుంది. అది వాళ్ళు ఎందుకు చేస్తారు అనేది చెప్పలేము. మరి ఆమెకు అంత చిన్న వయసులోనే ఆ భర్త అలా తాగుబోతు కావడము, ఒక పిల్లవాడు పుట్టడము, మరి అలా అనుకోకుండా చనిపోవడం జరిగింది. ఒక్కొక్కసారి చాలామంది నిబ్బరించుకుని నిగ్రహంగా ఉంటారు, కొద్దిమంది ఉండలేరు. సమాజంలో మగతోడు లేకుండా అంత చిన్న వయసుకే ఉండాలి అంటే చాలా కష్టం. అందుకే కొన్నాళ్ళు ఆమె ఎవరికీ తెలియకుండా గుట్టుగా అలా సంబంధాన్ని కొనసాగించింది. ఆ తర్వాత ఆమె కొడుకుని హాస్టల్లో పెట్టి అదే సంబంధాన్ని కంటిన్యూ చేసింది. అంటే ఇలాంటి సంబంధాలని నేను సమర్థిస్తున్నాను అని చెయ్యవచ్చు అని వీడియో ద్వారా చెప్పడం నా ఉద్దేశం కాదు. ఎవరైనా వారికి ఒక కష్టం వచ్చి తప్పనిసరి పరిస్థితుల్లో ఇలాంటి ఒక నిర్ణయం తీసుకుంటే అది వారికి తోడుగా ఉండడం కోసం ఇలాంటి నిర్ణయం తీసుకున్నారే కానీ అది ఒక వ్యసనంగా పెట్టుకొని రోజు ఒక మగవారిని మారుస్తూ అలా తిరిగినప్పుడు తప్పనిసరిగా అసహించుకోవాల్సిందే, తప్పనిసరిగా వారిని మనం మందలించవలసిందే. కానీ ఆమె రోజుకు ఒకరితో తిరగడం అనేది ఆమె ఉద్దేశం కాదు. తనకు జీవితంలో ఒక తోడు కావాలి. ప్రతివాడు దారిన పోయే ప్రతివాడు ఆమెను వెకిలిగా చూడకుండా ఉండడం కోసం ఒక తోడు కావాలని కోరుకుంది. తప్పులేదు కదా. అలాగే అతనితోనే కంటిన్యూగా ఉంటుంది, అలాగే జీవితాన్ని కొనసాగించింది. దీన్ని ఎవరూ తప్పుపడడానికి లేదు. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, ఈ అతిగా ఆడవాళ్లతో తిరగడం మగవాళ్ళు చేసే తప్పు, అతిగా మగవాళ్లతో ఒకరికి మించి ఎక్కువ మందితోటి సహజీవనం చేయటం అనేది ఇప్పుడు ఆ పదమే ఉపయోగిస్తున్నారు కదా. వేశ్య అంటే ఊరుకోరు ఎవరు, ఇప్పుడు అందరు కూడా సహజీవనం అనే పేరుతోనే ఆడవాళ్ళు మగవాళ్ళు చాలా మారుస్తున్నారు. అలా ఎక్కువ సంఖ్యలో మగవాళ్ళని మగవాళ్ళతో సహజీవనం చేయడం, ఎక్కువ సంఖ్యలో ఆడవాళ్ళతో సహజీవనం చేయడం చేసినప్పుడు అది తప్పు. కానీ జీవితానికి ఒక తోడు కావాలి అని ఒక నిర్ణయించుకున్నప్పుడు అది తప్పు కానే కాదు. సరే, ఎవరు తప్పు అనుకున్నా అది తప్పు కాదు, అది వాళ్ళకు తప్పనిసరి చేశారు అని అర్థం చేసుకోవాలి. కొందరి జీవితంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అలా అర్థం చేసుకోవాలి తప్పిస్తే వాళ్ళని చులకనగా చూడొద్దు. జీవితం తలకిందులైనప్పుడు ఏం చేస్తాం, ఎలాగో బతకాలి మరి. ఇది తెలియచేయటం ఈ వీడియో ఉద్దేశం.